TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి ఈ వారం అత్యద్భుతమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవాలి. మరి సప్తమంలో రాహుగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య మాయా అనేటటువంటి ఒక పొర మీకు ఏర్పడడం అనేటటువంటి జరుగుతుంది. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నటువంటి వాళ్ళు కొన్ని విషయాల్లో అవి కనుక మీరు ఒకళ్ళొకళ్ళు కూర్చొని డిస్కస్ చేసుకుని కన్ఫెస్ చేసుకుంటే ఒకళ్ళ తప్పులు ఒకళ్ళు ఐదు నిమిషాల్లో మీ యొక్క సమస్యలు అనేటటువంటివి తీరిపోతాయి. అయితే అలా తీర్చుకోకుండా ఇంకా భ్రమ పెట్టాలి అని భర్తని భార్యని భర్త, భర్తని భార్య ఈ విధంగా ఉండడం వల్ల సమస్యలు అనేటటువంటివి ఇంకా కూడా ఈ వారంలో మీకు పూర్తి కావు. అలాగే మనకి షష్టమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన మీకు శత్రు బాధలు, రుణ బాధలు ఇవన్నీ కూడా కోల్పోవడం పోవడం అనేటటువంటి జరుగుతాయి. నూతనంగా మీరు వాహనాలు కొనుగోళ్ళు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రవి, బుధ, శుక్ర, గురుగ్రహ ప్రభావ వలన మీకేమవుతుందంటే అదృష్టం మీ మాతృవర్గం వారి వైపు నుంచి రావడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే మీ భార్య నుంచి చక్కటిగా మీకు ఆర్థికంగా కొంత సహాయం అనేటటువంటి జరుగుతుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి ఆడవాళ్ళు ఎలాగో వాళ్ళు ఉద్యోగాలు చేసి మీకు ధన సహాయం అవి చేస్తూ ఉంటారనుకోండి. అది అలా కాకుండా మీ భార్య తరపు వాళ్ళ ఆస్తులు కూడా మీకు కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఆ విధంగా ఈ యొక్క kanya rasi వారు ప్రవర్తన ఈ వారంలో ఇలా ఉంటుంది. అయితే పిల్లల పట్ల అధికమైనటువంటి ఇంట్రెస్ట్, అధికమైనటువంటి శ్రద్ధ చూపించాల్సిన దానికంటే కూడా ఎక్కువగా చేయడం వల్ల పిల్లలు అనేటువంటి వాళ్ళు వీళ్ళు కొంచెం ఇబ్బందికరంగా ఫీల్ అవుతారు. అంటే ఉదాహరణకి ఏదో ఒక స్కూల్లో వెయ్యాలనుకోండి, మీరు సిటీలో ఏదో ఒక స్కూల్లో వేసుకుంటారు, అప్పుడు ఏ బాధ ఉండదు. మా ఇంటి పక్కన ఉన్న స్కూలేనే వెయ్యాలి, అది చాలా పేరు ప్రతిష్టలు కలిగినటువంటి స్కూలు, పదిహేను మంది పిల్లలు ఉన్నటువంటి స్కూల్లో మీరు ఖచ్చితంగా మా పిల్లలకి రికమెండేషన్ చేయాలి, లేకపోతే మేము మీతో మాట్లాడము అని చెప్పి మీకు తెలుసున్న వాళ్ళని ఎంతో కాలంగా సుపరిచితులను కూడా ఈ kanya rasi వాళ్ళు ఇబ్బందులు పెట్టడం, మళ్ళీ మీ వాళ్ళు చేసినటువంటి సహాయానికి ప్రత్యుపకారం కృతజ్ఞతాభావంతో ఉండకుండా కృతజ్ఞతగా ఈ kanya rasi వారు ఈ వారంలో వ్యవహరించడం అనేటటువంటివి జరుగుతాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ శాంతి కోసం కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోంపావు ఉలవల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి మీరు చక్కగా ఈ యొక్క సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయండి, మీ ఇంట్లో కానీ గుళ్ళో కానీ. అలాగే ఈ యొక్క గణేశుడికి చక్కగా గరిక గడ్డితో మీరు ఆరాధన, ఓం గం గణేశాయ నమః, ఓం గం గణపతయే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు అర్చన చేసుకుని తీపి బూందీ లడ్డూలని వినాయకుడికి అర్పించడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ వారంలో మీకు లభిస్తాయి.